Okay sir.
అందరికీ కూడా నమస్కారం. ఈ తుఫాను వల్ల రైతు దుస్థితి ఎలాగుందో మనం అందరూ కూడా చూస్తున్నాం. పోయిన సంవత్సరం కూడా ఇదే పరిస్థితి, కరెక్ట్గా ఇదే టైంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజు ముఖ్యమంత్రి అయిన మూడు నెలలకి ఇక్కడికి రావడం జరిగింది. ఇవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. ఏదైతే ఈ గండ్లు ఉన్నాయో ఇవన్నిటిని కూడా చేయిస్తానని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే శాంక్షన్లు కూడా ఇవ్వడం జరిగింది. అంటే తాత్కాలికంగా చేసి పర్మనెంట్ సూయిస్కి అక్కడ శాంక్షన్లు కూడా అతి తొందరలోనే తెచ్చే ప్రయత్నం జ్యోతుల నెహ్రూ గారు చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితి ఈరోజు రైతు దయనీయ స్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. మామూలుగానే రైతు పండి పండగ పండుతుంది, ఆ పంట బాగా పండిందనే ఈ రోజు ఉన్న పరిస్థితికి ఈ తుఫాను వల్ల పూర్తిగా నష్టపోయాడు. ఈ రోజున ఈ నీరు ఉండడం వల్ల కింద మీరు చూసినట్టయితే అప్పుడే రెండు రోజుల నుంచి ఇదే పరిస్థితుల్లో నీరుంది. ఈ నీరు ఉండడం వల్ల మొక్క కూడా మొలిచేసి ధాన్యం కూడా ఎందుకు పనిచేయని పరిస్థితుల్లో ఉంటుంది. కాబట్టి వీళ్ళని అన్ని విధాలుగా కూడా ఆదుకోవడానికి ప్రభుత్వం ముందుకు వస్తుంది. అలాగే ఎంఆర్ఓ గారు డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. పంట నష్టాన్ని అంతా కూడా బేరే చేసుకుని పైకి పంపించడం జరుగుతుంది. వీళ్ళ ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేసే విధంగా అన్ని విధాలుగా చర్యలు తీసుకునేలాగా మేమందరూ కూడా ప్రయత్నిస్తాం. రైతు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మూడు వందల ఇరవై కోట్ల రమారమి ఏలేరు ఆధునీకరణకి, ఎందుకంటే పంట కాలువని లాలా వేస్ట్ నీరు కాలువని రెండింటిని డివైడ్ చేస్తే కానీ రైతులకి ముంపు గురి నుంచి తప్పించక తప్పదు. అటువంటి పరిస్థితి ఆ ఆలోచన చేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మూడు వందల కోట్ల పైచిలకు శాంక్షన్ చేయించి పనులు కూడా ప్రారంభించడం జరిగింది. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని గాలికి వదిలేసి ఈ రోజు వరకు కొట్టు పట్టించుకునే పరిస్థితి ఉంటే ఈ రోజు ఎనిమిది వందల కోట్ల పైన ఎస్టిమేషన్లో ఇరిగేషన్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ రోజున్న పరిస్థితులకి ఎనిమిది వందల కోట్లు ఒక ప్రాంతంలో పెట్టాలంటే కష్టమైన పనే, కానీ రైతులను దృష్టిలో పెట్టుకుని అతి తొందరలోనే ఆ చంద్రబాబు నాయుడు గారు దాన్ని కూడా శాంక్షన్ చేయించే విధంగా మా ఎమ్మెల్యేలు, ఈ పార్లమెంట్ ఎమ్మెల్యేలు అందరూ కూడా, జిల్లా ఎమ్మెల్యేలు అందరూ కూడా వెళ్ళి ఆయన్ని రిక్వెస్ట్ చేసి ఆ శాంక్షన్లు కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అలాగే ఇరవై ఇప్పుడు సాయంత్రానికి నీరు తగ్గితే మాత్రం ఈ ప్రమాదం నుంచి బయటపడ్డ వాళ్ళు అవుతాం. లేదు పైన వర్షాలు కురిసి మళ్ళీ నీరు ఎక్కువైతే మరి ఈ ప్రమాదాన్ని కూడా ఆపుకోలేని పరిస్థితి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ముందు జాగ్రత్త చర్యగా ఏదైతే టెక్నాలజీ ఉందో టెక్నాలజీని వాడుకుని ఇంక ఇంత తుఫాను వస్తుంది, ఇక్కడ వర్షాలు పడతాయన్న ఆలోచనతోటి ఇవన్నీ కూడా గత ప ఆరు రోజులుగా కాలువలన్నింటినీ కూడా శుభ్రం చేసుకుంటూ లోతు చేసుకుంటూ ఆ నీరు సకాలంలో కిందకి వెళ్ళిపోయేలాగా అన్ని ప్రయత్నాలు చేశారు. కాబట్టి ఈరోజు ఎక్కువ నష్టాన్ని జరగకుండా కాపాడుకున్నాం. ఈ కొద్ది నష్టాన్ని రైతులను కాపాడలేకపోయాం కాబట్టి ప్రభుత్వం వీళ్ళని ఆదుకుంటుంది.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. News A P.